Hi guys, welcome to my channel Daily Home Puja. ఈరోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ హెల్దీ టిప్ అండి. అదేంటో చూసేయండి. హెయిర్ హెల్దీ టిప్ అంటే మనం హెయిర్కి ఏమేంటియో పెడుతూ ఉంటాం కదండి. One hour half an hour అట్లయినా హాఫ్ అన్ అవర్ అయినా మినిమం పెట్టాలి, లేకపోతే వన్ అవర్ వన్ అవర్ అన్నా పెట్టాలి. మనకి టైం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు టైం ఉంటుంది, ఉండకపోవచ్చు. ఇంట్లో పనులు ఉండ ఉండడం వల్ల మన హెయిర్కి పెట్టుకోలేమండి. అందుకని చెప్పి ఫాస్ట్గా అయ్యే హెల్దీ టిప్ చెప్తున్నాను, చూసేయండి. అదేంటి అంటే మనం మందారు ఆకుంది కదండి, ఆ ఆకును తీసుకొని ఆ ఆకుతో లేత ఆకు తీసుకోవాలండి. ఆ లేత ఆకుని కొంచెం కొంచెం బౌల్ తీసుకొని వాటర్ తీసుకోవాలి. అంటే కొంచెం వాటర్ తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఆ కొంచెం వాటర్ తీసుకొని ఆ ఆకులు తీసుకొని లేత ఆకులు తీసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తరువాత ఈ వాటర్లో వేసుకున్న తర్వాత అవన్నీ కొంచెం తీసుకోవాలండి. మన క్వాంటిటీని బట్టి, హెయిర్ని బట్టి తీసుకోవాలి. పెద్ద హెయిర్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, లేకపోతే కొంచెం చిన్న హెయిర్ అయితే కొంచెం తీసుకోవాలి. అలా తీసుకొని బాగా దా దాన్ని ఆ ఆకును అనేది బాగా పిసకాలండి. పిసికితే ఎలా వస్తుందో చూడండి. ఆ ఆకును పిసికితే అలా నురుగులాగా వస్తుందండి. గమ్ము గమ్ముగా మన కలబంద ఉంటుంది కదండి, కలబంద జెల్ జెల్లుగా ఉంటుంది కదా, అలా వస్తుందండి. కలబంద కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదు. మామూలుగా అయితే కలబంద కూడా వేసుకోవచ్చు. నేను ఇది ఒక్కటే వేసుకుంటున్నా అండి. ఆకు వేసుకొని ఇలా వేసుకొని బాగా పిసికితే అలా వస్తుందండి. ఆ వాటర్లో మొత్తం ఆ విటమిన్స్, దాంట్లో ఉండే ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ దాంట్లో వస్తుందండి, ఆ వాటర్లోకి వస్తుంది. ఇలా నెట్ తీసుకొని ఆ ఆకునంతా వేడి చేసేయాలి. వేడి చేసి ఆ లిక్విడ్ మొత్తాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత ఇలా ఆకుని పడేయాలండి. ఇంకా ఆ వాటర్లో మనం ఏం షాంపూ వాడతామో ఆ షాంపూని ఆ లిక్విడ్లో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆ వేస్ట్నంతా తీసేసేసి ఆ ఆ షాంపూ వేసేసి ఆ లిక్విడ్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ లిక్విడ్ పక్కన పెట్టుకోవాలి. కలబంద ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ట్రిప్పు ఏంటంటే తొందరగా ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళాలి, కానీ హెయిర్ బాగా సిల్కీగా వస్తుందండి, బాగా మెత్తగా ఉంటుంది హెయిర్, బ్లాక్గా ఉంటుంది.
బాగా సిల్కీ సిల్కీగా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం కొంచెం సేపు బాగా పిసికితే అట్లా వస్తుందండి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ టైం కేటాయించి మన హెయిర్ని కేర్ తీసుకోరు కదా, అలాంటి వాళ్ళకి బాగా పనికొస్తుందండి ఈ టిప్పు. చూసేయండి నేను షాంపూ ఎలా వేస్తున్నానో. మనకి ఎన్ని షాంపూలు పడతాయి మన హెయిర్ని బట్టి ఉంటుందండి. మనకి ఎన్ని షాంపూలు పడతాయి. నేనైతే టూ షాంపూలు తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. మీకు ఎన్ని పడతాయో అన్నీ దాంట్లో ఆ లిక్విడ్లో వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అది తలకు పోసుకునేటప్పుడు బాగా వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేడి నీళ్ళైనా పోసుకోవచ్చండి. వేడి నీళ్ళతో కూడా అలా నీళ్ళల్లో కూడా పిసుక్కొని అలా చేసుకోవచ్చు లిక్విడ్. వేడి నీళ్ళు లేని వాళ్ళు చన్నీళ్ళలో కూడా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుంటూ ఉంటే హెయిర్ బ్లాక్ షేడ్లో వచ్చి మన హెయిర్ సిల్కీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది హెయిర్. మా అమ్మ అయితే ఇలా వేస్తుందండి. చిన్న నేను ఇంటి పెళ్ళి కానప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా జలుబు చేస్తుందని చెప్పి తలకు తలకు పెట్టుకుంటే నెమ్ము వస్తుందని ఇలా నెమ్ము జలుబు చేసేవాళ్ళు నెమ్ము వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఈ టిప్పు చాలా యూజ్ అవుతుందండి. చాలా ఉపయోగపడుతుంది. నచ్చితే వీడియో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఈ లిక్విడ్ని మనం షాంపూతో ఎలా పోసుకుంటామో అలా పోసుకోవాలండి. Thank you.